Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
వాలంటీర్ల వ్యవస్థ లేదని మంత్రి ప్రకటించడం సిగ్గుచేటు అంటున్నారు ఏపీ వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లంకా గోవిందరాజు. ముఖ్యమంత్రి chandrababu naidu ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం వాలంటీర్లకు న్యాయం చేయాలని ఏపీ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లంకా గోవిందరాజులు డిమాండ్ చేశారు. శాసన మండలి సమావేశంలో మంత్రి వ్యాఖ్యలకు నిరసనగా సెంటర్లో ఆంధ్రప్రదేశ్ స్టేట్ వాలంటీర్ అసోసియేషన్ AIYF ఆధ్వర్యంలో క్యాండిల్ పట్టుకుని వాలంటీర్లు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా లంకా గోవిందరాజులు మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీల ప్రకారం 2,60,000 మంది వాలంటీర్లకు న్యాయం చేస్తూ ప్రకటించాలని, వాలంటీర్ల వ్యవస్థ లేదు అని మంత్రి ప్రకటించడం సిగ్గుచేటన్నారు. 45 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం, 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన నారా chandrababu naidu నిబద్ధత నిలబెట్టుకోవాలని, గత 5 నెలలుగా బకాయిలు చెల్లించాలని, ఎన్నికల హామీ ప్రకారం 10,000 గౌరవ వేతనం ఇచ్చేలాగా చర్యలు చేపట్టాలని, రాజకీయ ఒత్తిళ్లతో రాజీనామా చేసినటువంటి వాలంటీర్లను మానవతా హృదయంతో కొనసాగేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ వాలంటీర్ అసోసియేషన్ నాయకులు R Mamata, Sarojini, P Raj Kumar, Sheikh Abdul Khader Jilani, Vijay Durga, K Rajyalakshmi, Krishnaveni, AIYF దగ్గర సహాయ కార్యదర్శి లంకే సాయి, సిహెచ్ శ్రీధర్, శ్రీరామ్ రవికుమార్ పాల్గొన్నారు.
జై వాలంటీర్! జై వాలంటీర్! జై వాలంటీర్! జై! మా ఉద్యోగాలు, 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 మా ఉద్యోగాలు.
ఏం చేస్తున్నారు? రేయ్ మనల్ని.
ఈ రోజున వ్యవస్థ లేదు అని చెప్పడం దురదృష్టకరమని భావిస్తూ ఈ రోజున విజయవాడ వాలంటీర్లు కలిపి అఖిల భారతీయ సమైక్య ఆధ్వర్యంలో ఈరోజు కొవ్వొత్తుల యొక్క శాంతి యొక్క నిరసన తెలియజేయడం జరుగుతుంది. ప్రధానంగా ఎన్నికల ముందు ఈ ప్రభుత్వం ఏ మాత్రమైనా వాగ్దానం ఇచ్చిందని చెప్పి ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎన్నికల ముందు ఎలాంటి వాగ్దానం చేశారు? జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని మానస పుత్రిక అని చెప్పుకుంటారు తప్ప మీకేం న్యాయం చేయట్లేదమ్మా, మీకు ఉద్యోగ భద్రత కల్పించేది నేను, ఉద్యోగ భద్రత కల్పించడంతో పాటు మీకు ఈరోజు రేట్లు పెరిగినాయి, ఆ రేట్లు తగ్గట్టుగా మీకు ఇవ్వాలంటే 10,000 రూపాయలు నేను గౌరవవేతనం పెంచుతానని చెప్పి ఎన్నికల వాగ్దానం బలంగా చెప్పిన chandrababu naidu గారు, pwankalyan గారు ఎన్నికల కూటమిగా ఏర్పడి అదే ప్రచారం విపరీతంగా కొట్టుకుంటూ మాది గ్యారంటీ, మాది గ్యారంటీ అని చెప్పిన మీరు ఈ రోజున ఏం చెప్తున్నారు? ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఇంకో మాట అంటే ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఈ రోజున వాలంటీర్లు చేసిన తరఫున మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. అది సరైన పద్ధతి కాదు. ఎన్నికల వాగ్దానాన్ని అమలు చేసేంతవరకు కూడా వాలంటీర్లు చేసిన తరఫున మేము ఫైట్ చేస్తామని చెప్పి మీకు సభాముఖంగా తెలియజేస్తమే కాకుండా గత ప్రభుత్వం ఆగస్టు 23నే మిమ్మల్ని రెవెన్యూ చేయలేదని చెప్పి చెప్తున్నారు కదా, మరి 10 నెలల పాటు గౌరవ వేతనం వాళ్ళు 8 నెలలు ఇస్తే 2 నెలల పెండింగ్ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా ఇచ్చారు అని చెప్పి ఈరోజు మేము మీడియా రూపంలో మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాం. ఏ జీవో లేకపోతే మీరు ఏ రకంగా ఖజానా నుంచి ఇచ్చారు? ఆ రోజు వైసీపీ ఏమైనా ysrcp party అకౌంట్ నుంచి ఇచ్చిందా? 2 నెలల పెండింగ్ ఉందని చెప్పి మీ ఇంటి అకౌంట్ నుంచి తీసుకొచ్చి ఇచ్చారా? మీరు ఇచ్చింది ఖజానా నుంచే కదా.
ఏ రకంగా జీవో లేకపోతే మీరు ఇచ్చారని చెప్పి మేము ఈ రోజు అడుగుతున్నాం. ఆ జీవో ప్రకారం ఉంది కాబట్టే కదా ఇచ్చారు, లేకపోతే ఎందుకు ఇస్తారు మీరు? అది తప్పు, అది సరైన పద్ధతి కాదు. మీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పాలి తప్ప ఇలాంటి వాలంటీర్ వ్యవస్థ మీద పార్టీలను పూసేసి వాళ్ళ పార్టీ వాళ్ళు అని చెప్పి చెప్పడం సరైన పద్ధతి కాదు. ఎవరైనా పార్టీలు పనిచేయరు, వ్యవస్థ కోసం పనిచేస్తారు. ఈ రోజున 100 సంవత్సరాలు 100 నెలలు ఏది మీ 100 రోజులు గడిచిన తర్వాత మంచి ప్రభుత్వం అంటూ స్టిక్కర్లు వేశారయ్యా. మీ ఎవరైనా మీ కార్యకర్తలు ఏమైనా వేశారా? సచివాలయ సెక్రటరీలుగా వాటి మీద తిరిగేసి వచ్చింది వాళ్ళు ఎవరైనా మీ కార్యకర్తలా? వాళ్ళు వ్యవస్థలో పనిచేసే వాళ్ళే. ఈ ప్రభుత్వం ఈ పాలన చేస్తుంది, మంచి ప్రభుత్వం అని చెప్పి స్టిక్కర్లు వేశారు కదా. మరి ఎవరైనా కార్యకర్తలా? కాదు కదా. వీళ్ళు కూడా అంతే, వ్యవస్థలో పనిచేసేవాళ్ళు. వాళ్ళు 30,000 కోసం పనిచేస్తే వీళ్ళు 5,000 రూపాయల కోసం పనిచేసేవాళ్ళు. వ్యవస్థలో ప్రభుత్వం ఏం చెప్తే చేసిన వాళ్ళే తప్ప వాళ్ళేం తప్పు చేయలేదని చెప్పి మేము సభాముఖంగా మీకు తెలియజేస్తాం. అది సరైన పద్ధతి కాదు. మీ మనసు మార్చుకోండి. ఎన్నికల వాగ్దానాన్ని మరొకసారి గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకోకపోతే మీకు తీవ్ర నష్టం వస్తుందని కూడా మేము హెచ్చరిస్తున్నాం. అమరావతి రాజధానిని ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించాడో, ఏ రకంగా నష్టపోయాడో తెలుసు. ఈ రోజున 2,60,000 మంది వాలంటీర్లు యువతరాన్ని మీరు వ్యతిరేకిస్తే డెఫినెట్గా మీకు అదే గతి పట్టుద్ది. ఈ రోజున శాంతియుతంగా చేస్తున్న కార్యక్రమాలు ఖచ్చితంగా ఏ రకంగా అమరావతి రాజధాని ప్రజల్లోకి వెళ్ళారో, వాలంటీర్లు ఎవరి కోసం అయితే పనిచేశారో వాళ్ళలోకి వెళ్ళి వాళ్ళ నుంచి తిరిగి విప్లవంతో వచ్చి మేమే ఒత్తిడి తీసుకొచ్చి వ్యవస్థను కాపాడుకుంటున్నా తప్ప వెనక్కి వెళ్ళే ప్రసక్తే లేదు అని చెప్పి మీడియా రూపంగా మిమ్మల్ని హెచ్చరిస్తాం అనుకుంటారో, మీరు ఏమనుకుంటారో మాకు తెలియదు. కానీ మేము చేతులు మొక్కి దండం పెడుతున్నాం, వ్యవస్థను కాపాడండి, లేకపోతే ఖచ్చితంగా జరుగుద్దని చెప్పి తెలియజేస్తూ వాలంటీర్లు అందరూ కూడా నిరుత్సాహపడాల్సిన పనే లేదు. మన హక్కు, మన ఉద్యోగం కాపాడుకునేంత వరకు కూడా.